Welcome to A S P Facts seven channel. ప్రతి ఒక్కరూ రిచ్ అవ్వాలని కోరుకుంటారు. కానీ ఎందుకు కొందరు మాత్రమే సక్సెస్ అవుతారు? ఈ వీడియోలో మనం మనీ అండ్ సక్సెస్కి సంబంధించిన నిజమైన సైకాలజీ ఫ్యాక్ట్స్ తెలుసుకుందాం. Fact number one, success అవ్వాలంటే మనం మైండ్ సెట్ మార్చుకోవాలి. పేదవాళ్ళు నేను డబ్బు సంపాదించాలి అంటారు. కానీ రిచ్ వాళ్ళు నేను డబ్బు ఎలా మల్టిప్లై చేయాలి అని ఆలోచిస్తారు. ఫ్యాక్ట్ నంబర్ టూ, రిచ్ వాళ్లకు ఒక హ్యాబిట్ ఉంటుంది. వాళ్ళు టైంని ఇన్వెస్ట్ చేస్తారు. కానీ పేదవాళ్ళు టైంని స్పెండ్ చేస్తారు. టైం అంటే మనకు ఉన్న biggest money. Fact number three, మైండ్లో డౌట్ ఉంటే సక్సెస్కి దూరం అవుతాం. కాన్ఫిడెన్స్ అనే మనీకి మ్యాగ్నెట్లా ఉంటుంది. మీ ఆలోచన పాజిటివ్ అయితే ఆపర్చునిటీస్ ఆటోమేటిక్గా వస్తాయి. ఫ్యాక్ట్ నంబర్ ఫోర్, రిచ్ వాళ్ళు బుక్స్ చదువుతారు, ఐడియాస్ క్రియేట్ చేస్తారు. పేదవాళ్ళు ఎంటర్టైన్మెంట్లో టైం వేస్ట్ చేస్తారు. నాలెడ్జ్ అనే ఫ్యూచర్ కరెన్సీ. ఈ వీడియోలో మనం మనీ అండ్ సక్సెస్ గురించిన అద్భుతమైన నిజాలను తెలుసుకుందాం. ఎలా ఆలోచిస్తే మనం రిచ్ అవ్వగలమో తెలుసుకోండి. పేదవాడిలా పుట్టడం తప్పు కాదు, పేదవాడిలా చావడం తప్పు. అంటే జీవితంలో ఓటమి అనేది తప్పు కాదు, కానీ ఆ ఓటమి నుంచి లేచి ప్రయత్నించకపోవడం తప్పు. ఈ ఫ్యాక్ట్స్లో మీకు బాగా నచ్చింది ఏది? కామెంట్లో చెప్పండి. ఇలాంటివి ఇంకా కావాలంటే వీడియోకి లైక్ చేయండి. ఏఎస్పి ఫ్యాక్ట్ సెవెన్ని సబ్స్క్రైబ్ చేయండి.